నాన్న తన సుఖాలను ఆడంబరాలను పిల్లలతో చూసి మురిసిపోయేవాడే నాన్న. తనకు ఎన్ని ఒత్తిడులు ఎదురుగా ఉన్నా కానీ తన పిల్లలను చిరునవ్వులతో పలకరించే ప్రేమమూర్తే నాన్న. తన అవసరాలకు పిసినారితనంగా ఉండే నాన్న పిల్లల అవసరాలకు మాత్రం తన జీవితాన్ని త్యాగం చేసే మహామనిషే నాన్న. తన జీవితకాలంలో ఎక్కువ భాగం తనకన్నా తన పిల్లల గురించి ఆలోచించేవాడే నాన్న. ఇంకా నాన్న గురించి చెప్పాలంటే ఈ జన్మ సరిపోదు. నాన్నగారు తనలోని ప్రేమను బయటికి చెప్పలేడు, ఎందుకంటే తన గారాబంతో పిల్లలు ఎక్కడ చెడిపోతారోనని భయం. ఎప్పుడో ఒక్కప్పుడు తప్ప తన ప్రేమను బయటికి పెట్టడు. ప్రేమను తనలోనే దాచుకుని తన బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర పిల్లల గొప్పతనం చెప్పుకొని మురిసిపోయే పిచ్చి నాన్నలు ఎంతమందో. ఒకసారి కలెక్టర్ కొడుకును చూడటానికి ఛాంబర్లోకి వెళ్ళాడు ఓ తండ్రి. కలెక్టర్ అయిన తన కొడుకు భుజం మీద చెయ్యి వేసి, ప్రపంచంలోని అత్యంత శక్తివంతుడు ఎవరు అని అడిగాడు ఆ తండ్రి. అప్పుడు ఆ కలెక్టర్ కొడుకు, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతుడిని నేనే అని సమాధానమిచ్చాడు. ఆ తండ్రి ముఖం పాలిపోయింది. మా నాన్నే ప్రపంచంలో అత్యంత శక్తివంతుడు అనే జవాబు వస్తుందని ఆశించాడు. నిరాశగా వెనక్కు తిరిగి ఛాంబర్లో నుంచి బయటికి వెళ్తూ మరొకసారి ఆలోచించి చెప్పమన్నాడు ఆ తండ్రి. అప్పుడు ఆ కొడుకు, మా నాన్నే ప్రపంచంలో అత్యంత శక్తివంతుడు అని బదులిచ్చాడు. ఆ మాటతో ఆశ్చర్యపోయిన తండ్రి ఇలా అన్నాడు, ఇంతకు ముందు నిన్ను నీవే శక్తివంతునిగా చెప్పుకున్నావు, ఇప్పుడేమో నన్ను శక్తివంతుడు అంటున్నావేమి అని అన్నాడు ఆ తండ్రి. నాన్న, అప్పుడు నీ చెయ్యి నా భుజం మీద ఉన్నది కాబట్టి అందుకే అప్పుడు నేనే శక్తివంతమైన వాణ్ణి. ప్రపంచంలో ఏ కొడుకు భుజం మీద తండ్రి చెయ్యి ఉంటుందో ఆ కొడుకే అత్యంత శక్తివంతుడు కదా నాన్న అని అన్నాడు ఆ కలెక్టర్ కొడుకు. తన కొడుకు అలా అనగానే ఆ తండ్రి మనసులో ఏదో తెలియని బాధ. తోటలో నాటిన విత్తు మొలకెత్తడం సహజం. ఆ విత్తును మొలకగా, చెట్టుగా, మహావృక్షంగా మలచడం తోటమాలి గొప్పతనం. విత్తులాంటి వాడు కొడుకు అయితే మహావృక్షంగా మలిచే తోటమాలే నాన్న.